నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. నమస్తే గురుగారు.
నమస్కారం మా మాధురి.
గురువుగారు, విశ్వవసునామ సంవత్సరం ధనుస్సు రాశి వాళ్ళకి ఎలాంటి శుభలాభాలు, లాభ నష్టాలు ఇవ్వబోతోంది? సారీ, నా కష్ట సుఖాలు ఇవ్వబోతోంది.
మనకి మొట్టమొదటగా మన ప్రేక్షకులకి మీకు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. మనకి ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఖర్చు లాభము అంటే ఆదాయం 5, వ్యయం 5 సేమ్ ఉన్నాయి. అలాగే రాజ్యపూజ్యం 1, అవమానం 5గా ఉంది. కాబట్టి తిట్టుకునేటటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉన్నారు. ధనుసు రాశి వాళ్ళు ఒకానొక సమయంలో చక్రాన్ని తిప్పారు. మన 2024లో ఏమైపోయిందంటే ధనుసు రాశిలో ధనుస్సు మకరము కుంభమీన, అందువలన మీనములో అర్ధాష్టమ రాహు ఉన్నాడు. ఆయన మే 30, 2025 సంవత్సరం నుంచి రాహువు ఒక వారం అటు ఇటు తీసేయండి. రాహువు ఏం చేస్తున్నాడు? మీనం నుంచి కుంభరాశిలోకి వస్తున్నాడు. మంచి లాభాలను ఇస్తాడు, ఫారెన్ పంపిస్తాడు. ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అని అనుకునేటటువంటి వాళ్ళు విదేశాలకి సీట్లకి నేను చదవాలనుకునేటటువంటి వాళ్ళు, సీట్లు కావాలనుకునేటటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా వెళ్ళి సాధిస్తారు. నెక్స్ట్ రెండవది, ఈ యొక్క వ్యాపారాలలో ఏ వ్యాపారం స్టార్ట్ చేసినా వీళ్ళు సక్సెస్ అవుతారు. కిరాణా వ్యాపారము, బట్టల వ్యాపారము, హాస్టల్ వ్యాపారము, ఇలా leather industry and all these ఇవన్నీ కూడా ఆర్థికంగా వీళ్ళు పుంజుకునేలాగా చేస్తాయి. ఈ సంవత్సరం ఏం జరుగుతుంది మనకి మెయిన్గా సోదరుల యొక్క అభివృద్ధి అవుతారు. అంటే మన జాతక ప్రభావం వలన the development అనేటటువంటిది మనకి బాగా వస్తుందన్నమాట.
ఓకే. అంటే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎవరైతే సిబ్లింగ్స్ ఉంటారో వాళ్ళు ఎక్కువగా లాభపడతారు. ఓకే.
లాభపడతారు. అలాగే ఈ ధనుస్సు రాశి వాళ్ళంతా కూడా మనకి ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉండడం జరుగుతుంది. అండ్ ఈ మెడికల్ ప్రొఫెషన్, అడ్వకేట్, స్వతంత్ర వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్, వీళ్ళ వ్యాపారాలన్నీ కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి. మహిళలకు మనశ్శాంతి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మా స్థలాలు అమ్ముడు అవ్వట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా అమ్ముడవుతాయి. అండ్ బిల్డర్స్, మేము అప్పు తెచ్చి బిల్డింగ్లు కట్టామండి, మరి ఈ అప్పులు మనం తీర్చలేకపోతున్నాము అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా అప్పులు తీర్చేస్తారు. ఈ విధంగా అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
సో ధనుసు రాశిలో ఉండే ఇంకా ఏ ఏ రంగాల వాళ్ళకి ఈ ఇయర్లో బాగుండబోతోంది?
అవునమ్మా, మనం రాజకీయ రంగాన్ని తీసుకుందాం. రాజకీయ పొలిటికల్ లీడర్స్కి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, నామినేటెడ్ పోస్టులు ఇవన్నీ కూడా.
ఓకే.
సో ఈ
ఇప్పుడు అపోజిషన్‌లో ఉన్న వస్తాయంటారా?
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనం ఎంపీ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి కదా, వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళు 4 తెచ్చుకున్నారనుకోండి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు 3 తెచ్చుకున్నారు కదా. అంటే నామినేటెడ్ పోస్టుల్లో రాజ్యసభ సభ్యుత్వాలు ఇలాంటివి ఉంటాయి. అలాగే ఎమ్మెల్సీ పోస్టులు కొన్ని ఉంటాయి. అలాగే కమిషనర్లుగా కొన్ని కార్పొరేషన్స్కి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. లేదా పార్టీని చూసుకుంటారు. ఇప్పుడు అమిత్ షా గారు ఉన్నారు, మంత్రి పదవి ఆయనకేం అవసరం, మోడీ గారు ఉన్నారు, ఇంక ఈ పోస్ట్లో ఉన్నాడు. ఇప్పుడంటే హోమ్ మినిస్టర్ అయ్యాడు, అంతకుముందు ఏదనుకుంటే అది చేసేయచ్చు అట్లా అనమాట. సో ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు బాగుంటుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆర్థికంగా పుంజుకుంటారు. తీసిన సినిమా ఈ సంవత్సరం ధనుసు రాశి వాళ్ళు తీసినటువంటి సినిమా ఒకటి జాక్పాట్ కొట్టడానికి అవకాశాలు ఉంటాయి.
ఒక్కటేనా?
అంటే ఒకటి మినిమం. ఇప్పుడు రాజమౌళి గారు ఉన్నారనుకో, ఒకటే కదా తీస్తారు సంవత్సరానికి. అలా
సంవత్సరానికి కాదండి, ఆయన 3 సంవత్సరాలకు ఒక సినిమా తీస్తారు.
<laughs> అలాగా
పాపం మహేష్ బాబు పాస్పోర్ట్ కూడా లాగి పెట్టుకున్నారంట దగ్గర.
ఓహ్!
నమితని అడిగితే నమిత చక్కగా పాస్పోర్ట్ ఇచ్చిందంట, చక్కగా దాచిపెట్టుకున్నారంట.
ఆ! హ్మ్.
ఆయన వెకేషన్కి అని చెప్పి ఎప్పటికెప్పుడు ఫారెన్ టూర్కి వెళ్ళిపోతారు.
ఆ!
ఈ ఏదైతే ఉంది అది రివీల్ కాకూడదు నాకు, ఈ అటైర్ రివీల్ అయితే నాకు మూవీ దెబ్బ అయిపోతుందని చెప్పి పాస్పోర్ట్ చక్కగా తీసేసుకొని పెట్టేసుకున్నారట.
అవునవును. హ్మ్. హ్మ్. అదే అదే అలాగే ఉంటారు. ఈ ధనుసు రాశిలో ఇంటెలిజెన్స్ అనేటటువంటిది ఎక్కువ ఉంటుంది. సో ఈ సినిమాల్లో తీసినటువంటి వాళ్ళలో ఈ సినిమా ఫీల్డ్లో కొంచెం సినిమాలు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అండ్ ఈ సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అండ్ మనము అనేక మంది యాక్టర్స్ని చూస్తున్నాం. సో వీళ్ళు లేడీ డామినేటెడ్ మూవీస్ ఇప్పుడు కొంతమంది తీసినటువంటి వాళ్ళు ఎక్కువ, మగాళ్ళ కంటే కూడా ఎక్కువ ఆధిపత్యం అనేటటువంటిది ఈ రంగంలో ఉన్నటువంటి మహిళలు తప్పకుండా వాళ్ళు సాధిస్తారు.
ధనుసు రాశి వాళ్ళు. ఓకే.
ధనుసు అంటే వినయంగా ఉంటారు కదా వీళ్ళు.
ఓకే.
ధనుసు రాశి వాళ్ళు ఏంటంటే వెరీ పొలైట్గా, వెరీ హంబుల్గా ఉంటారనమాట. అండ్ లవ్ మ్యారేజెస్ కూడా ఎక్కువ వీళ్ళే. అండ్ డేర్ చేసి పడేస్తారనమాట.
ధనుసు రాశి వాళ్ళు
ధనుస్సు రాశి <laughs> వినయంగా.
వినయంగా ఉంటూ love marriages. Okay. సో సైలెంట్ కిల్లర్స్ ఎవరు నమ్మకూడదు.
అది. ఆ తర్వాత ఈ యొక్క ధనుస్సు రాశిలో మనకి నానిని తీసుకోవచ్చు. పేరుని బట్టి మనం కాకుండా తర్వాత అతను కూడా విజయ్ దేవరకొండ ఒకడు. వీళ్ళంతా కూడా ధనుస్సు రాశి కేటగిరీలోకే వస్తారన్నమాట.
ఓకే.
అంటే సినిమాలు సక్సెస్ అవుతూ ఉంటాయి. సో గ్యారంటీగా మనం ముందుకు వెళ్తూ ఉంటాం. ఇక్కడ ఒక్కటే ఏంటంటే మొన్నటిదాకా గురుబలం లేదు. మే 30, 2025 వరకు మనకి ఆరో ఇంట్లో ఉన్నాడు. సో శత్రువులపైన ఆధిపత్యము ఇవన్నీ కూడా సాధించారు. ఇప్పుడు 7th హౌస్లోకి వస్తున్నారు.
సెవెంత్ హౌస్లోకి వచ్చినప్పుడు కొంతవరకు పర్వాలేదు.
అయితే రాష్ట్రాధిపతి కూడా గురుడే కదా ధనుసు రాశి వాళ్ళకి.
అవును.
సో ఇప్పుడు వీళ్ళకి ఆ గురుడు ఎంతవరకు అంటే ఇప్పుడు సెవెంత్ హౌస్ లో ఉండేటప్పుడు ఎంత సపోర్ట్ వస్తుంది, అలాగే వీళ్ళకి ఆ రాష్ట్రాధిపతి గురుడు కాబట్టి ఎందుకు అంత ఏ స్థానంలో ఉన్నా వీళ్ళకి లాభించదు?
ఇప్పుడు మనకి ఈ ధనుస్సు రాశి వారికి రాశ్యాధిపతి గురుడు, ఈయన మిథున రాశిలోకి వస్తున్నాడు మే 30 నుంచి 2025 నుంచి. సప్తమ స్థాన స్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి ఈ ప్రవర్తన అనేటటువంటిది మంచిగా కొంచెం ఆస్పిషియస్గా ఉండడము, అంటే ఇంతకుముందు ఒకవేళ ఏమైనా కన్నింగ్ ప్లాన్లు, ఓవర్ స్మార్ట్ ప్లాన్లు వేసినా ఇప్పుడు అలాంటివన్నీ ఏం చేయకుండా కాస్త నమ్మకబుల్, కొంచెం కాన్ఫిడెన్స్గా ఉండడము, నమ్మకంగా నమ్మబుల్గా ఉండడం అనేటటువంటిది చేస్తారు ఫ్రెండ్స్ దగ్గర.
ఓకే.
అలాగే లాయల్టీ అనేటటువంటిది వీళ్ళు పాటిస్తారు యాజమాని దగ్గర. సో ఈ యొక్క ధనుస్సు రాశి వారందరికీ కూడా ముఖ్యంగా ఫారెన్ టూర్స్ వెళ్ళడము అనేటటువంటిది ఎక్కువగా జరుగుతుంటుంది. అలాగే మనము ఈ ధనుస్సు రాశి వారికి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనేటటువంటి విద్యార్థులు ఉన్నారు కదా, వాళ్ళ కోరికలు తీరతాయి. అండ్ జాబ్స్లో మనము చేయాలి అనుకునేటటువంటి వాళ్ళు, విదేశాలకు వెళ్ళి చేయాలి అనుకునేటటువంటి వాళ్ళు, అలాగే not only software రంగం ఒకటే కాకుండా ఇతర ప్రైవేట్ రంగాల్లో ఇతర ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ కోరికలు తీరడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ధనుసు రాశి వారికి అన్నిటికంటే ముఖ్యంగా భాగ్యములో కేతు వచ్చాడు.
ఓకే.
సో ఎప్పుడైతే తొమ్మిదో ఇంట్లోకి మనకి కేతు వచ్చాడో ఫారిన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, బిజినెస్లు ఇవన్నీ కూడా వస్తాయి. అయితే ఇప్పుడు ఉదాహరణకి మనం పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి. ఆయన ఇప్పుడు పెళ్ళి ఎవరిని చేసుకున్నారు? ఫారినర్ని చేసుకున్నారు. అలా ఈ ఎవరన్నా మనం ఎక్స్పెక్ట్ చేసామా? లేదు. చాలామంది ఇప్పుడు మామూలు ఇండియన్సే వెళ్ళి అక్కడ చదువుకోవడానికి వెళ్ళి ఫారినర్స్ని చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం ధనుసు రాశి వాళ్ళు చాలామంది ఫారినర్స్తో వివాహాలు అవుతాయి అన్నమాట. ఎందుకంటే భాగ్యంలో మనకి కేతు గ్రహం వచ్చాడు.
ఓకే.
అలాగే
కేతువు అంటే రాహుకేతువులు అంటే గురుగారు చాలా మంది భయపడిపోతూ ఉంటారు. సో ఈ రాహుకేతువులు అనేవాళ్ళు మనకి మిశ్రమ ఫలితాలు ఇస్తారా, లాభ ఫలితాలు ఇస్తారా, వాళ్ళు నిజంగా నష్టపరుస్తారా? రాహుకేతువులు ఉన్నారు అంటే చాలా చాలా భయపడుతూ ఉంటారు.
అవును, భయపడాలి. అంటే రాహువు అనే ప్లానెట్ చాలా ఆస్పిషియస్ ప్లానెట్, అది మ్యాలిఫిక్ ప్లానెట్. ఫస్ట్ ఆంజనేయ స్వామి వారి యొక్క తల్లిదండ్రుల్ని వేధిస్తాడు. అప్పుడు ఎలా ఉండేదంటే ఈయన పొగరు కొంచెం పొగరుగా ఉండేవాడు రాహువు.
ఆయన ఎవరిని లెక్క చేసేవాడు కాదు. విష్ణుమూర్తిని లెక్క చేయకుండా అమృతాన్ని దొంగతనం చేసేస్తాడు, తెలివైనవాడు. అందువలన అమృతం దేవతల వేషం వేసేసుకొని వచ్చి కూర్చొని విష్ణుమూర్తి ఎలాగో చీటింగ్ చేస్తాడని ముందే తెలిసిపోయి అమృతం తాగేస్తాడు. విష్ణుమూర్తికి సూర్యచంద్ర ఇద్దరు తల కట్ చేసేస్తారు. అదొకటి భాగం. ఆ తర్వాత దేవతల మీద పగతో ఏం చేసేవాడంటే అహంకారం పెరిగిపోయింది నాకు, ఇంకా ఈ నాకు ఎదురు లేదు, నేను అమృతం తాగేశానని. అప్పుడు ఆంజనేయ స్వామి వారి తల్లిదండ్రుల్ని ఇద్దరిని కూడా చాలా బాధించి ఉరిశిక్ష పడేలాగా చేసేస్తాడు. ఆంజనేయ స్వామి కాల రుద్రుడు కదా ఆయన. అప్పుడు రాహుని ఇంకా వెరగదీసేస్తాడు అనమాట. వెరగదీసేస్తే ఇక ఆయనలో ఉన్న అహంకారం అంతా పోయి అప్పుడు ఆంజనేయ స్వామి వారికి మాటిస్తాడు, నేను ధర్మం ప్రకారం ఇక నుంచి నడుచుకుంటాను, ఇంతవరకు జరిగింది జరిగిపోయింది అని. అప్పటి నుంచి రాహు మేలులు చేస్తాడనమాట. కేవలం అంటే తప్పులు చేసిన వాళ్ళనే శిక్షిస్తాడు, మామూలుగా శిక్షించాడు. ఇంతకుముందు అలా కాదు, అహంకారం ఎవరినన్నా శిక్షించేవాడు. తర్వాత అసలు రాహు మేలు చేస్తాడా చేయడా అనేటటువంటి పాయింట్కి వస్తే ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రిని చేసింది రాహువే. ఏ రాజకీయ నాయకుడినైనా సరే మనం మంచి మండలాధిపత్యం ఇస్తాడు. మండలాధిపత్యం అంటే ఒక కింగ్ అని చేయడం బాగుండాలి, బాగుంటేనే ఇస్తాడు.
రాహు బాగుంటే
అలాగే వ్యాపారాలు మాయ అంటే వీళ్ళు మా కబుర్లు బాగా చెప్పాలి, మాయలో పెట్టాలి వీళ్ళని. అందుకని రాహు అంటే మెస్మరిజం. సో ఆ విధంగా ఈ యొక్క రాహు అనేటటువంటిది ఇప్పుడు ధనుస్సు రాశి వాళ్ళకి అందరికీ కూడా మనకి బాగుంది. కాబట్టి మాయా మాయా అంటూ మహానగరంలో మాయగాడు అని చిరంజీవి సినిమా ఎలాగైతే వచ్చిందో ఈ ధనుసు రాశి వాళ్ళంతా కూడా మహానగరంలో మాయగాళ్ళు అయిపోతారన్నమాట ఈ సంవత్సరం అంతా కూడా.
ఓకే.
అంటే వీళ్ళ బిజినెస్లు బాగుంటాయి, ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు. అండ్ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కాస్త డెవలప్మెంట్ అనేటటువంటిది ఉంటుంది. అయితే వీళ్ళకి రాహు ఇప్పుడు మనకి ఈ యొక్క ధనుస్సు ఉన్నాడు కదా, ధనుస్సు, మకరము, తర్వాత కుంభము, మీనము. మీనంలోకి వచ్చేసరికి అంటే అర్ధాష్టమ శని ఉన్నాడు. సో డిసప్పాయింట్మెంట్కి గురి చేస్తూ ఉంటాడు శనీశ్వరుడు. కాబట్టి ఈ వీళ్ళు ఏం చేయాలంటే ఒకటికి 2 సార్లు ట్రై చేసుకుంటూ ఉండాలి ఆ పనులు. అలా ట్రై చేసుకోకుండా కనుక ఒకసారి ట్రై చేసి అండ్ నాకు రాలేదు అని వదిలేసుకుంటే సరిపోదు. ఆ విధంగా కనుక చేసుకుంటే సరిపోతుందమ్మా.
అయితే వీళ్ళకి కష్ట నష్టాలని అధిగమించాలి అంటే వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
అదే ఇప్పుడు మనకి రాహు, వీళ్ళకి శని బాగుండలేదు కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీరు వీళ్ళల్లో జరిపించుకోవాలి. అండ్ ఈ యొక్క ఓం నమ శివాయ అంటూ ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ పరమేశ్వరుడికి ఇంత పెద్ద మంత్రం అనలేనప్పుడు ఓం నమ శివాయ ఈ మంత్రం చాలు. ఈ మంత్రం చేసుకుంటే గురువు ఆ యొక్క అనుగ్రహంతో ఈ యొక్క రాహువు సబ్సైడ్ అవుతాడు అనమాట. అంటే కంట్రోల్లో పెడతాడు గురుగ్రహం. కాబట్టి అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ అమ్మవారి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేసుకుంటూ ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అనేటటువంటి మహామంత్రంతో వీళ్ళు పూజ చేసుకోవచ్చు. అలాగే మినప గారెల్ని వేసుకొని ఆ మినప గారెల్ని పేదవాళ్ళందరికీ కూడా పంచొచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా బ్రహ్మాండంగా వీళ్ళ కష్ట నష్టాల నుంచి దాటుకోవచ్చు అమ్మా.
ఓకే గురుగారు, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.